Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ ఏంటంటే చాలా మంచి మోటివేషన్ స్టోరీ. అది కూడా ఎవరిని చూసి? హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాల్సిన కొన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. అందరితోటి అనుబంధాలు ఎలా పెంచుకోవాలి, మనం ఆనందంగా ప్రతి ఒక్క మనిషి ఆనందంగా జీవించాలంటే అతని జీవితంలో అనుబంధాలు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఇవన్నిటి గురించి చెప్పుకుంటూ ఏంటంటే నేను కిందటి వా కిందటి నెల క్విజ్లోని ఇద్దరు విన్ అయ్యారు. అది లక్కీ డిప్ తీస్తాను నేను. లక్కీ డిప్ తీసి విజేత ఎవరో తర్వాత చెప్తాను. లక్కీ డిప్ కూడా తీస్తున్నప్పుడు వీడియో తీసి ఎవరికైతే వాళ్ళకి ఆ గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? అయితే పదండి. అయితే ముందు మనం ఏంటంటే అనుబంధాల విషయంలో ఆంజనేయుడు చూపించిన చూ ఆంజనేయుని చూసి నేర్చుకోవాల్సింది విందాం. ప్రతి మనిషిలోని కూడాను ఆనందంగా జీవించాలంటే అతని జీవితంలోని అనుబంధాలు ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఫ్రెండ్స్ అయ్యేది ఫ్రెండ్స్తో కూడా అనుబంధం, ఎవరితోటైనా కూడాను అది కావాలంటే అనుబంధాలు ఎలా నిలబెట్టుకోవాలో కూడా ఆంజనేయుని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది ఫ్రెండ్స్. నిజంగా నేను ఏంటంటే అది ఆంజనేయుడిని మనం కేవలం ఒక దేవుడిగా, ఒక ఆధ్యాత్మికవేత్తగా ఇలాగ చూస్తాం కదా. ఆధ్యాత్మికంగా చూడకుండా ప్రతిరూపం, ఆధ్యాత్మిక ప్రతిరూపంగా చూడకుండా అతన్ని మనం అతనిలో ఉన్న మంచి గుణాలని మనం చూద్దాం. ఏంటంటే ఒక దేవుడిగా చూసామనుకోండి, ఇంకా అదే పూజ్య గౌరవనీయం అలాగనమాట, అమ్మో దేవుడు దేవుడు అని భయపడుతూ ఉంటాం. అలా కాదు, అతను చేసిన సేవలు, అతని అనుబంధాలను ఎలా పెంచుకున్నాడు, వీటన్నింటి గురించి కూడా చాలా క్లుప్తంగా చక్కగా ఇక్కడ ఇచ్చారు. అది చెప్తాను, చదివాను, అది చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా, స్కిప్ చేయకుండా చూస్తే మనకు కూడా ఎలా అనుబంధాలు ఇతరులతో పెంచుకోవాలి, ఎలా ఉంటుంది అసలు అనుబంధాలు ఆత్మీయతలు పెంచుకుంటే ఫ్రెండ్షిప్లతో కానీ ఎవరితోన్నా ఎంత ఆనందంగా ఉంటుందో ఇది విన్న తర్వాత మనందరికీ కూడా తెలుస్తుంది. మనం చేసి అనుభవించి కూడా మనం తెలుసుకోవచ్చు ఇవన్నీ కూడాను. ఏమిటంటే ఆ హనుమంతుడి నుండి ఎన్నో అనుబంధ పాఠాలు నేర్చుకోవచ్చు మనం. ఏంటి, మన జీవితంలో స్నేహాలు బంధుత్వాలు కాపాడుకోవచ్చు వాటి వల్ల, అవి నేను నేర్చుకోవడం వల్ల. రాముడి పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా అధిగమించే శక్తి, ధైర్యం, ఇవన్నీ హనుమంతుడి లక్షణాలు అన్నమాట. ఏంటేంటి, రాముడి భక్తి, జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా ఎదుర్కొనే శక్తి, ధైర్యం, ఇవన్నీ కూడా హనుమంతుడి లక్షణాలు. రాముడు సీత పట్ల ఆయనకున్న ప్రేమ భక్తి అసాధారణం. రాముడు సీత వాళ్ళందరూ అతనికి ఉన్న ప్రేమ భక్తి చాలా చెప్పుకోదగ్గ అనమాట. హనుమంతుడికి రాముని హనుమంతుడు రాముని సేవకు తనను తాను అంకితం చేసేసుకున్నాడు. ఇంక తనకంటూ స్వార్థంగా ఏమీ ఉంచుకోలేదు, నిస్వార్థంగా సేవ చేశాడు, నిస్వార్థంగా వాళ్ళ భక్తికి భక్తితో వాళ్ళకి అంకితం అయిపోయాడు. అంతే తప్ప తనకున్న తన స్వార్థం చూసుకుంటూను వాళ్ళకి ఇది చేయలేదు. మా భక్తి విశ్వాసంతో వాళ్ళకి చేశాడు. మనం కూడా ఏంటంటే భక్తి విధేయతతోటి మన అనుబంధాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదో మొక్కుబడిగా అనుబంధాలు చేయకూడదు. భక్తితో ఉండాలి, వినయ విధేయతతో ఉండాలి. ఓ ఫ్రెండ్షిప్ అయినా కూడా ఏదైనా కూడా వాటిని గౌరవించాలి. గౌరవించి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి మనం.
రామాయణంలో ఏంటంటే హనుమంతుడు రాముడు చేసే సేవలేమో నిస్వార్థమైనవండి. సీ ఎందుకంటే చూడండి, సీతను కనిపెట్టాడా? లంకలో రావణుడితో జరిగిన యుద్ధంలో సహాయం చేశాడా? ఏంటి అతను సీతను కనిపెడితే అతనికి ఏమిటి వస్తుంది? లాభం ఉంటుందా? కాదు. అతని యందు రాముడి యందు భక్తి విశ్వాసాలతోటి నిస్వార్థమైన ప్రేమతోటి అతను సీతను కనుక్కున్నాడు. యుద్ధంలోనే అతనికి సాయం చేశాడు. చేసి అన్నీ చేసి తన నిస్వార్థతను చూపించాడు. ఇతరులకు సాయం పడడం చాలా ముఖ్యమని దీని ద్వారా మనకు చాటి చెప్పాడు కూడాను. సొంత అవసరాల కంటేను అనుబంధాలు కాపాడడం కోసం, వారి బంధాలను బలోపేతం చేయడం కోసం మనం కొంత త్యాగాన్ని కూడా చేయవలసి ఉంటుందన్నమాట. మన సొంతలా మన సొంతంగా స్వార్థంగా ఆలోచించకుండా ఇతర వాళ్ళతో బంధాలు బంధుత్వాలు పెంచుకోవాలంటే కొంచెం త్యాగాలు చెయ్యాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా కొంచెం త్యాగాలు చేయగలిగితేనే మనం చేస్తాం. అది అలా చెయ్యాలని కూడా హనుమంతుడు నిస్వార్థంగా నిరూపించాడు. అదేంటి, హను సీతను కనుక్కోవడంలో కానీ, తర్వాత యుద్ధంలో కానీ, తను ఎలా రా రావణాసురుడి దగ్గర యుద్ధంలో కానీ నిస్వార్థంగా వాళ్ళకి హెల్ప్ చేసి నిరూపించుకున్నాడు. హనుమంతుడు ఏంటంటే నిర్భయంగానూ ధైర్యంగా జీవించాలని తన జీవితం పాఠం ద్వారా మనకి చాటి చెప్పాడనమాట. ముఖ్యంగా ఏంటంటే నెగిటివిటీ, ప్రతికూల పరిస్థితుల్లో ధైర్యంగా ఉండాలి. కొన్ని కొన్ని కష్టాల సమయాలు వస్తే అప్పుడేమో మనం ఊరికే కుంగిపోయి కుషించిపోకూడదు. మనం ధైర్యంగా ఉండి మనం చేయగలము, మనకేం పర్వాలేదు, మనం ఎదుర్కోగలము ఈ సమస్యని, ఎందుకు టెన్షన్ పడ్డాం అని అది ఎదుర్కోవాలి. అలా చేస్తేనే హనుమంతుడు ఏంటంటే తన కర్మల ద్వారా ఇవన్నీ తను ఏంటేం చేశాడో అతని కర్మల ద్వారా మనకు అన్నీ వింటే కనుక మనకి ఎంతసేపు దేవుడిగా పూజ చేసిద్దామా, తోకకు బొట్టు పెడదామా, ఇది ప్రదక్షిణాలు చేయడం కాదు. ఇవి కూడా మన దేవుళ్ళ దగ్గర నుంచి కూడా అన్నీ నేర్చుకోవచ్చు అనమాట. హనుమంతుడి దగ్గర నుంచి ఇది నేర్చుకుంటున్నాం. హనుమంతుడికి ఎంత గొప్ప శక్తి ఉన్నా ఎక్కడ అహంకారాన్ని కానీ గర్వాన్ని కానీ ఏమీ చూపించలేదు. కేవలం వినయాన్నే ప్రదర్శించాడు ఎప్పుడూ కూడాను. అందరితోటి ప్రేమగా అభిమానంగా ఉండడమే ప్రదర్శించాడు. అందరినీ గౌరవప్రదంగానే చూశాడు. దీనివల్ల ఏంటంటే అందరితోటి అభిమానాలు పెంచుకున్నాడు. ఇతరుల ప్రేమలను తను తను పొందాడు, తన ప్రేమలను ఇతరులకి పంచాడు. ఆ అనుబంధాలందరినీ అలా పెంచుకుంటూ ప్రేమగా ఉండడంతో అందరినీ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ అందరితో అనుబంధాలను బాగా కాపాడుకుంటూ ఎంతో చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నాడు అనమాట ఆయన. హనుమంతుడి వల్లే వానరసేన మొత్తం రాముడు వాన హనుమంతుడి మాట మీదే కదా వానరసేన అంతా రాముడు వెనక అట్లా వెళ్ళింది. లేదంటే రాముడి కన్నా హనుమంతుడి మాట మీదే ఎక్కువ విలువిచ్చి వాళ్ళు వెళ్ళారు. అనుబంధాల విషయంలో ఆంజనేయుడి జీవితాన్ని ఆదర్శంగా మనం తీసుకోవాలి. అయితే వీళ్ళు వానరులందరూ వెళ్ళింది ఎందుకంటే హనుమంతుడి మాటకి అంత విలువ కూడా ఉంది. మనం కూడా ఎవరితోనో మాట్లాడామనుకోండి, ఒక మనం ఒక టీంలోనో ఒక ఇంట్లోనో ఎక్కడైనా ఒక మాట మాట్లాడామంటే పది మాటలు పొల్లు మాట్లాడినా ఒక్కటైనా విలువైన మాట మాట్లాడాలి. మంచి విలువైన మాట మాట్లాడితే మన మాటకి విలువ ఉంటుంది, మన మీద గౌరవం ఉంటుంది ఇతరులకు అనమాట. హనుమంతుడిలాగా ఒక విలువ ఉంచుకోవాలి మనం కూడాను. అలాగే ఆంజనేయుని జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి మనం ఎప్పుడు కూడాను.
హనుమంతుడికి ఎంత శారీరక శక్తి ఉన్నా కూడా మానసికంగా కూడా ఆయన ధైర్యంగా ఉండేవాడు. చూసారా, శారీరకంగా కాదండి, ఫస్ట్ మానసిక ధైర్యం ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఉత్సాహం వస్తే మన ఆరోగ్యంగా ఉంటాము, మానసిక ధైర్యం కూడా ఉంటుంది. మనకి మానసిక ధైర్యం, మనోబలం ఉందనుకోండి, ఎంత కష్టమైన పనిని ఈజీగా చేసేయగలుగుతాము. మన మీద మనకు నమ్మకం ఉంచుకోవాలి, మన మీద మనం చేయగలము అనే నమ్మకం ఉండాలి. మనోధైర్యం, మానసిక బలం రెండూ ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే మనం అప్పుడు ఆటోమేటిక్ కొంచెం అనారోగ్యం ఉన్నా, శారీరక బాధలున్నా ఇవన్నీ మర్చిపోయి మనం ముందుకు అడుగు వేయగలుగుతాము. అలాగే నువ్వు ఒక్కోసారి ఒకసారి స్నేహం చేసామనుకోండి, ఆ స్నేహాన్ని జీవితాంతం నిలబెట్టుకోవాలి. రాముడితో స్నేహం కోసం హనుమంతుడు ఎన్నోసార్లు సాయం చేశాడు. అంటే ఇప్పుడు ఒకరితో ఫ్రెండ్షిప్ చేసాము, రాముడు ఏం చేసాడు, రాముడు సాయం కోసం, ఫ్రెండ్షిప్ కోసం అది రా ఎన్నోసార్లు హనుమంతుడు అలా సాయం చేస్తూనే ఉన్నాడు. మనం కూడా ఒకరితో ఫ్రెండ్షిప్ చేసామనుకోండి, వాళ్ళకి ఎన్నో రకాలుగా సాయం చే ఎన్ని విధాల వీలైతే అన్ని విధాల. అంటే కేవలం సాయం అంటే డబ్బులు పెట్టేయడము, లేదా ఏదో ఇంత ఇది బట్టలు ఇచ్చేయడము అది కాదు ఫ్రెండ్స్. ఓ మానసికంగా ఓ మాట సాయం చేయొచ్చు, ఆర్థిక సాయం చేయొచ్చు. ఓ తర్వాత ఏమో ఒకడు పాపం ఏదో ఒక పని రాదు వాళ్ళకి, ఆ పని వెళ్ళి మనం హెల్ప్ చేసి, ఇగో ఈ పని నేను చేసి పెడతాను, నీకు పర్వాలేదు, నువ్వు ధైర్యంగా ఉంది. ఒక ఆవకాయ ఉంది, ఇప్పుడు ఆవకాయల సీజన్ కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళకి ఇంకో వాళ్ళకి పెట్టుకోవడం రాదు, నేను నాకు పెట్టి పెడతావంటే ఆ నీకు నేను ఎందుకు పెడతాను అని కొంతమంది అంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మనకెందుకు ఈ చాకరీలు, ఇలా అది కాదండి. నిస్వార్థంగా మనం ఏంటంటే అలాగే నీకు చూపిస్తాను, ఈ సంవత్సరంకి నేను వచ్చి నీకు అన్నీ అన్నీ ఇలా ఇలా తెచ్చుకో, ఇలా ఇలా పెట్టుకో, నేను వచ్చి నీకు అన్నీ చూపిస్తాను, అది కూడా ఒక సాయమే. కానీ మనం అనుకుంటాం కానీ వాళ్ళు ఆవకాయ సంవత్సరం అంతా తింటూ మనల్ని తలుచుకుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి. అంటే అది ఎగ్జాంపుల్గా ఇది ఆవకాయల సీజన్ కాబట్టి చెప్తున్నాను. అలాగే ఎవరికైనా ఏదైనా నిస్వార్థంగా మనం సేవ చేయాలి. ఇంకేంటంటే వానరసేన నడిపించడం అంత సులభమైన విషయం కాదు అసలు, వానరులు నడిపించడం అంటే. కానీ హనుమంతుడు అందరితోనూ మర్యాదగాను ప్రేమగాను నడుచుకోవడం వల్లే వందల మంది వానరులు ఇతని పిలుపు మేరకు రాముడి వెంట నడిచి వచ్చారు. రాముడు చూసి రాలేదు, హనుమంతుడిని చూసి వచ్చారు. చూసారు వీళ్ళందరూ కూడాను. అలాగే మన బంధువుల్లోని స్నేహితుల్లోని అందరితోటి మనం మర్యాదగా నడుచుకుంటే మ చాలా మంచిది. ఎప్పుడు ఎవరి అవసరం ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో ఎవ్వరం చెప్పలేం. అలాగని స్వార్థంగా అవసరం ఉంటుందని ఎవరితో ఫ్రెండ్షిప్ కానీ బంధుత్వాలు కానీ కలుపుకోవద్దు. నిస్వార్థంగా నేను చెప్పాను, మనకి తోచిన సాయం చేస్తూ నిస్వార్థంగాను సరదాగాను ఉన్న నాలుగు రోజులు అందరితో హ్యాపీగా ఉంటూ సంతోషంగా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటే చూడండి, అలా ఉన్నప్పుడు మనకి ఎంత ఇంట్లో కూడా మా మన వాతావరణం కూడా ఎంత హాయిగా ఉంటుందో. కొట్లాడుకున్నాం అనుకోండి, ఆ కొట్లాటలో ఉన్నప్పుడు ఇల్లు ఎంత చిరాకేస్తూ ఉంటుంది, ఇంట్లోంచి పారిపోవాలనిపిస్తుంది. అలా కాకుండా మ్యాక్సిమం మనము ఇలాగ ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరేమంటారు? బంధుత్వాలు స్నేహాలు నిలుపుకుందుకి ఆంజనేయుని చూసి నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి కదా. మనందరం కూడా అన్నీ చూసి అందరం ఫాలో అవుదాం. Okay friends, thank you, bye.